హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ హ్యాపీ సండే.
అదే ఐదో కూడా
సండే ఈరోజు టైం వచ్చేసి ఇప్పుడు ఎయిట్ అయిపోయింది అనమాట. సూర్యుడైతే మాత్రం ఆకాశంలో బాగా మండిపోతున్నాడు, ఫుల్ ఎండగా ఉంది. మేమైతే మాత్రం ఇప్పుడు లేచామన్నమాట. చాలా బద్ధకంగా అనిపిస్తుంది ఈరోజు సండే.
అవునా?
వాటర్ బాటిల్స్లో వాటర్ పోద్దు, నేనేమో టిఫిన్ వేస్తాను.
అట్లా కొన్ని కొన్ని మన కోసమే జరుగుతాయి ప్రకృతిలో.
నేను లేచేమన్నా రెండు రోజులు అయిందంట్రా, నేను ఇప్పుడే లేచింది.
అవునా? కానీ కట్ ఆఫ్లు కొంచెం బాగా గట్టిగా వచ్చినాయి ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా.
ఇప్పుడు దా పడుకునే ఉన్నావు కదరా, దా దా. ఇంకా నా వంటగది కూడా చూడండి ఈరోజు ఎంత మెస్సీ మెస్సీగా ఉందో. ఎందుకంటే సాటర్డే రోజు క్లీన్ చేసుకోలేదు, ఎందుకంటే రేపు హాలిడే అంటే ఈ రోజే బద్ధకం అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంక ఇవంతా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. ఫస్ట్ అయితే మాత్రము క్లీన్ చేయటమేమో కానీ ఫస్ట్ పిల్లలకి ఆకలేస్తూ ఉంటుంది కదా, లేట్గా లేచామో లేకంగానే ఆకలేస్తూ ఉంటుంది కదా. ఫస్ట్ వాళ్ళకైతే టిఫిన్ వేసి పాలు ఇచ్చేసిన తర్వాత నేనైతే మొత్తం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంక ఈరోజు మీతో వీడియోలో ఒక విషయం షేర్ చేసుకో అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే, అలాగే నా వీడియోస్ కనుక ఎవరికైనా నచ్చకపోతే ఇప్పుడే నా ఛానల్ని unsubscribe చేసుకోవచ్చు. నచ్చకపోతే చూడనవసరం లేదు కదా, ఎందుకు ఏంటి అనేది మాత్రం ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. పూర్తిగా అయితే మాత్రం వీడియోని చూడండి. ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే మాత్రం, అలాగే వీడియోస్ నచ్చకపోతే మాత్రం, నేను ఎవరినైనా ఇబ్బంది పెడుతుంటే మాత్రం ఇప్పుడే unsubscribe చేసేసుకోవచ్చు. ఎందుకంటే నేను నా వీడియోస్ చూడండి అని చెప్పి ఎవరిని బ్రతిమలాడటం లేదు. నచ్ మనం అంటే నచ్చిన వాళ్ళు మాత్రమే చూస్తారు. అలాగే నేనంటే నచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. నన్ను సపోర్ట్ చేయడానికి మా స్టూడెంట్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసమైనా సరే నేను నా వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. ఎవరు ఏదన్నారని చెప్పి నేను వీడియోస్ అయితే మాత్రం చేయటం మాత్రం ఆపను అనమాట. ఇంక ఇది మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, కోకోనట్ పౌడర్ డ్రై చేసి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది చక్కగా డ్రై అయిపోయింది. దీన్నైతే ఫస్ట్ ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసేసుకుంటాను. చక్కగా ఫ్రై కర్రీలోకి కోకోనట్ పౌడర్ చాలా యూజ్ అవుతుంది అనమాట. ఏది వేస్ట్ చేయకోకుండా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అయితే మాత్రం టిఫిన్ వేస్తూ ఉన్నాను. ఈరోజు లెగవటమే అసలు చాలా అనీజీగా ఉంది, ఇబ్బందిగా ఉంది. వంట కూడా అసలు చేయాలని లేదు. కానీ మనం తిన్నా తినకపోయినా పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి వేసి పెట్టాలి, టైం టు టైం పెట్టాలి. మా శాన్వి పాప అయితే మాత్రం ఇంకా లెగవలేదనమాట. టిఫిన్ ఇప్పుడు దోశలు వేస్తున్నాను, అలాగే పాలైతే కాచాను. ఈరోజు పాలైతే అసలు తోడు పెట్టట్లేదు, అన్నీ తాగేస్తాం. సో అందుకోసమే బ్రూ ప్యాకెట్స్ రెండు తీసాను కలపడం కోసము. ఈ టిఫిన్ అవ్వకముందే శాన్వి పాప లేచేసింది అనమాట. లెగవటమే మా ఇంట్లో సందడై అల్లరైతే స్టార్ట్ అయిపోతుంది అనమాట. మొదలు పెట్టేస్తుంది. బ్రష్ మాత్రం ఎంత బతిమలాడినా చెయ్యదు అసలు. శాన్వి గుడ్ మార్నింగ్ చెప్పరా అబ్బో.
Good morning. ఇంకా టిఫిన్ అయితే వేసి బయట వాళ్ళు ఆడుకుంటుంటే పిలిచి టిఫిన్ పెట్టి పాలైతే ఇచ్చేసాను అనమాట. ఏనుగు వచ్చింది ఏనుగు, ఏ ఊరు వచ్చింది ఏనుగు?
ఆహా. సోఫాలో కూర్చున్న ఏనుగు.
మా ఊరు వచ్చింది ఏనుగు, మంచినీళ్ళకి వచ్చింది ఏనుగు. ఏనుగు ఏనుగు నల్లనా, ఏనుగు కొమ్ములు తెల్లనా. ఓ ఏంటి కుక్క పిల్ల ఫేస్ వడిలిపోయింది? రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా నాన్న, చదువుకోవాలి కదా.
కొంచెం ఆడుకుంటున్నారు కార్డు.
కారుతో కొంతసేపు ఆడుకొని ఇచ్చారా?
అసలు ఆడుకునే ఉన్నారు కార్డు.
అవును, నిన్ను ఆడుకొని వాళ్ళు. నువ్వు చదివేసి సిలబస్ కంప్లీట్ చేసేసాయి. నేను ఈలోపు కార్కి ఛార్జింగ్ పెడతాను. ఫుల్ ఛార్జింగ్ ఎక్కిద్ది, బయట వరండాలోకి తీసుకెళ్ళి గిర్రా గిర్రా తిప్పుకుందు, సరేనా?
Weightage steps five for each of these.
ఈరోజు శాన్వి పాపకి స్నానం అయితే వాళ్ళ డాడీయే చేయించేశారు, నేనైతే రెడీ చేయించాను అనమాట. చెర్రీకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, నిన్నటి నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి, ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్. సో ఈ రేపు ఎగ్జామ్ ఇంగ్లీష్ ఉందని చెప్పి మాస్టారు చదివిపిస్తున్నారనమాట. చూడండి ఎంత ఫేస్ ఎలా పెట్టాడు. తర్వాత ఈరోజు కర్రీ వచ్చేసి చికెన్ వచ్చేసి ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చారు. చికెన్ ఫ్రై చేసి ఎగ్ పులుసు చేద్దాం అనుకుంటున్నాను. ఇవి వచ్చేసి నార్మల్ ఎగ్స్ కాదు, ఇవి నాటు కోడిగుడ్లు అనమాట. మంచి టేస్ట్ ఉంటాయి. మన స్టూడెంట్స్ ఒకళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు నాటుకోడిగుడ్లు, మంచి టేస్ట్ ఉంటాయి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది కదా నార్మల్ ఎగ్స్ కన్నా. ఇంకా ఇవైతే ఇప్పుడు బాయిల్ చేస్తున్నాను అనమాట. కొన్నే వండుతున్నాను, అన్నీ వేయట్లేదు. ఒక ఫైవ్ ఎగ్స్ వేసి పులుసు వేస్తున్నాను. ఎలాగో చికెన్ ఫ్రై చేస్తానని చెప్పి ఇంకా ఫస్ట్ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఏం బొమ్మది పాప? ఏం ఏంటంటే పాపా? పాపకు జోకొట్టు, ముద్దు పెట్టు పాపకి. అబ్బో, మా టెడ్డి బేర్ని అక్కడ కూర్చోబెట్టావేంటి? వాళ్ళు చెప్పుకుందామా? చెప్తావా? అవునా? సరే చెప్పు. ఆ ఆ ఈ ఈ ఊ ఊ ఏ ఏ I O O O చెప్పు. ఔ అమ్ ఆహా. వెరీ గుడ్, సూపర్ సూపర్ అని చెప్పు. వాటర్ ఎలా అడగాలి? మా శాన్వి పాప చూసారా, మాటలు రాకపోయినా వాళ్ళు కొన్ని చెప్తుంది ఎంత క్యూట్గా. మీరు బ్యాక్గ్రౌండ్లో వింటే చెర్రీని మాస్టర్ కోపడుతున్నారనమాట, సరిగ్గా చదవట్లేదు అని చెప్పేసి. శాన్వి పాప వాళ్ళు ఎలా చెప్పిందో ఒకసారి చెప్పండి మీరు కూడా కామెంట్ సెక్షన్లో.
ఇంకా తర్వాత ఇక్కడ ఎగ్స్ అయితే ఉడికిపోయినాయి అనమాట. ఎగ్స్ ఇంకా ఓపెన్ చేసేసాను. తర్వాత పులుసు కోసం చింతపండు అయితే నానబెట్టాను. అలాగే కర్రీ కోసం అయితే ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా చికెన్ ఫ్రై కూడా కాబట్టి ఉల్లిపాయలను అయితే ఇలా స్లైసెస్లా కట్ చేశాను. ఫ్రైలోకి ఇలా స్లైసెస్ అయితే మాత్రం చాలా బాగుంటాయి అని చెప్పేసి ఇంకా చికెన్ అయితే మాత్రం కడిగేసి ఉప్పు, కారము, పసుపు అలాగే కొంచెం ఆయిల్ వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు చికెన్ ఫ్రై అయితే చేయాలి. ఫస్ట్ అయితే ఎగ్స్ వేసేసాను అనమాట. బాయిల్ అవుతున్నాయి. ఎగ్స్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తాయి కదా. ఇంకో పక్కన అయితే చికెన్ ఫ్రై కోసం కూడా ప్యాన్ అయితే పెట్టేసి ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఏంటంటే ఉల్లిపాయలు వేసుకుని వేయించేసుకుని కొంచెం అల్లం పేస్ట్ వేసి వేగిన తర్వాత మనం కలిపేసుకుని చికెన్ వేసుకుని వాటర్ పోయేంత వరకు మనం వేయించుకుంటే సరిపోద్ది. ఇంకా ఫస్ట్లో ఒక విషయం అయితే చెప్పాను కదా మీతో షేర్ చేసుకుంటానని. ఏంటంటే నా వీడియోస్ కనుక ఎవరికైనా ఇబ్బందిగా ఉన్నా, నా వీడియోస్ కనుక ఎవరికైనా నచ్చకపోయినా నా ఛానల్ని ఇప్పుడే unsubscribe చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే నా వీడియోస్ చూడమని చెప్పి నేను ఎవరిని బ్రతిమలాడట్లేదు, ఎవరిని రిక్వెస్ట్ చేయట్లేదు, ఎవరిని ఫోర్స్ చేయట్లేదు. నచ్చకపోతే వెంటనే unsubscribe చేసుకోవచ్చు కదా. ఎవరు చూడమంటున్నారు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే మా ఫ్రెండ్స్, మీరే మన స్టూడెంట్సే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్ చూస్తారు నా వీడియోస్, మా ఫ్రెండ్స్ చూస్తారు, చాలామంది వీడియోస్ చూస్తూ ఉంటారు కదా. కొంతమంది ఎవరో మా ఫ్రెండ్ దగ్గర అన్నారంట, ఎందుకు వే అది ఇది అని చెప్పి ఏదో అంటే, ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ గురించి మాట్లాడితే బాధ వేస్తుంది కదా, తను నాకు మెసేజ్ చేసింది అన్నమాట, ఎందుకు వీడియోస్ చేయటము ఆపేయచ్చు కదా అని చెప్పేసి. ఇప్పుడు ఏంటంటే ఎవరికో మనం నచ్చలేదని చెప్పి మనం చేసే పని ఆపేయనవసరం లేదు. ఫస్ట్ ఏంటంటే మనం ఏదన్నా ఒక ప్రయత్నంగానే ఒకటి ఏదన్నా చేస్తున్నామంటే దానికి సపోర్ట్ చేసే వాళ్ళకన్నా మనల్ని వెనక్కి లాగే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారనమాట. ఫస్ట్ ఎవరంటే మనకు సపోర్ట్ చేసేది మన ఫ్యామిలీ అనమాట. ఇక్కడ మన ఫ్యామిలీ మనకు సపోర్ట్ చేస్తున్నప్పుడు ఎవరి గురించి ఆలోచించిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఎవరిని తిడుతూ వీడియోస్ పెట్టట్లేదు, ఒక వల్గర్గా వీడియోస్ పెట్టట్లేదు, నేను ఎలాంటి డర్టీ వీడియోస్ పెట్టట్లేదు. నేనేదో నేను చేసుకుంటున్నాను హ్యాపీగా. ఇక్కడ నేను మా ఫ్యామిలీ సపోర్ట్తోనే నేను వీడియోస్ చేసుకుంటున్నాను. మా పిల్లల్ని ఇన్ ఒక హౌస్ వైఫ్గా ఇంటి పనులు చూసుకుంటూ, హస్బెండ్ చూసుకుంటూ, ఇంట్లో పనులు చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, పిల్లల్ని చదివిపించుకుంటూ, అవన్నీ చేసుకుంటూ ఖాళీ టైంలో నేనైతే వీడియోస్ చేసుకుంటున్నాను. నా పనులన్నీ మీరేం చేయట్లేదు కదా. అలాగే మీకు నచ్చలేదని చెప్పి నేను వీడియోస్ ఏమి స్టాప్ చేయనవసరం లేదు. ఎవరికో నచ్చలేదని మనం చేసే పనులు ఆపనవసరం లేదు. ఎందుకంటే మనం అంటే నచ్చేవాళ్ళు మ చాలామంది ఉంటారు. అలాంటిది అదనే కాదు, మనం పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు మనం ఏం చేసినా సరే బయట సమాజం ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. సపోజ్ ఏదైనా ఒక మంచి పని చేసామనుకోండి, దాని గురించి కూడా మనం విమర్శిస్తూనే ఉంటారు. మనం మంచిగా జాబ్ చేస్తున్నా అంటారు, మనం ఏం చేస్తున్నా అంటారు, ఎలా ఉన్నా అనే సమాజం గురించి అస్సలు ఆలోచించే అవసరం లేదు. అలాంటి వాళ్ళ గురించి నేనైతే అస్సలు పట్టించుకోను. ఎందుకంటే అలాంటి వాళ్ళని మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నేను కానీ మా మాస్టర్ కానీ చాలా చూస్తూనే ఉన్నాం, చూసాం కూడా ఆల్రెడీ. అందుకని చెప్పేసి అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోవాలి. కానీ ఏదో అనేసరికి కొంచెం బాధ అనిపించి మీతో షేర్ చేసుకోవాలనిపించింది.
అంతే తప్ప అలాంటిది ఏమీ లేదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నచ్చకపోవటం అనేది అది నా ప్రాబ్లం కాదు, వాళ్ళ ప్రాబ్లము. నాకు బాధ అనిపించి మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో మీ ఎవరైనా సరే కామెంట్ సెక్షన్లో చేయి కామెంట్ చేయండి అనమాట. ఇంక ఇక్కడ మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. కారం సరిపోదు కదా ఫస్ట్లో కలిపింది, కొంచెం కారం వేసాను, గరం మసాలా వేసాను, కొంచెం కారము, అలాగే గరం మసాలా, కొంచెం కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను.
ఇక్కడ చికెన్ ఫ్రై.
ఫ్రైలో కొబ్బరి పొడి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది కదా. ఇంకా ఇలా మా దాంట్లో నుంచి వచ్చిన వాటర్తోనే చికెన్ అయితే ఉడికిపోతుంది అనమాట. ఇంకా నేను ఎప్పుడు చికెన్ వండినా సరే మా ఇంట్లో కొత్తిమీర అయితే మాత్రం అస్సలు ఉండదు, చాలా తక్కువ యూజ్ చేస్తాం కొత్తిమీర అనేది మాత్రం. ఇంకా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది, ఎగ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. రైస్ కూడా ఉడికిపోయింది, అన్నీ వేడి వేడిగా ఉన్నాయి. బయట ఎండ కూడా బాగా వేడిగా ఉంది. తర్వాత ఫ్యామిలీ మొత్తం కలిసి భోజనం చేసేసి టీవీలో ఒక మంచి మూవీ పెట్టుకున్నాం అనమాట. మజిలీ మూవీ చూస్తున్నాము. మా సండే ఎవ్రీ ఎప్పుడు సండే ఇలాగే ఉంటుందన్నమాట. హ్యాపీగా ఫ్యామిలీతో నేనైతే హ్యాపీగా చేసుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, ఛానల్ని నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి.